తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
స్టార్ హీరోల సినిమాలు భారీ లాభాలు తెచ్చిపెడతాయనే నమ్మకంతో థియేట్రికల్ హక్కులను డిస్ట్రిబ్యూటర్లు రికార్డ్ ధరలకు కొంటారు. ఫలానా హీరోకి ఎక్కువ మార్కెట్ లేకపోయినా సరే అతనికి ఉండే క్రేజ్ వల్ల లాభాల వర్షం కురుస్తుందనే భరోసాతో పెట్టుబడులు పెడతారు. ఇప్పుడు పవర్ స్టార్ pawan kalyan నటించిన హరిహర వీరమల్లు సినిమా మ్యాటర్లో కూడా సరిగ్గా అదే జరిగింది. పవన్ కళ్యాణ్కు ఇప్పటి వరకు ఒక్క 100 కోట్ల షేర్ సినిమా లేకపోయినా హరిహర వీరమల్లు సెంచరీ కొడుతుందని డిస్ట్రిబ్యూటర్లు నమ్మారు. పైగా ఇది హిస్టారికల్ బ్యాక్డ్రాప్లో రూపొందిన ప్రాజెక్టు కూడా కావడంతో తప్పకుండా రెండింతల లాభాలు తెచ్చిపెడుతుందని ఆశించారు. తీరా రిలీజ్ అయ్యాక చూస్తే ఆ ఆశలన్నీ నీరుగారిపోయాయి. లాభాల సంగతి దేవుడెరుగు, పెట్టిన పెట్టుబడిలో సగం కూడా తిరిగి రాలేదు. డబుల్ ప్రాఫిట్స్తో జేబులు నింపుకుందామని డిస్ట్రిబ్యూటర్లు ఆశిస్తే అందుకు భిన్నంగా భారీ నష్టాలతో లబోదిబోమంటూ ఏడవాల్సి వస్తోంది. అవును, జూలై 24వ తేదీన ప్రేక్షకుల ముందుకు వచ్చిన హరిహర వీరమల్లు కేవలం 2 వారాల థియేట్రికల్ రన్లోనే తట్టాబుట్టా సర్దేసింది. పెట్టిన పెట్టుబడిలో కేవలం సగం డబ్బులు మాత్రమే రికవర్ చేసి భారీ నష్టాలతో డిజాస్టర్గా నిలిచిందని సినీ పండితులు తేల్చేశారు. ట్రేడ్ వర్గాల రిపోర్ట్స్ ప్రకారం తన టోటల్ రన్లో ఈ సినిమా వరల్డ్ వైడ్గా 68 కోట్ల 80 లక్షల షేర్, 113 కోట్ల 10 లక్షల గ్రాస్ మాత్రమే రాబట్టింది. నిజానికి తొలి రోజు 47 కోట్లకు పైగా షేర్ కలెక్షన్లు రావడం చూసి ఈ సినిమా 100 కోట్ల మార్కుని అందుకుంటుందని అంతా అనుకున్నారు. pawan kalyan కెరీర్లో ఈ హరిహర వీరమల్లు 100 కోట్లు షేర్ రాబట్టిన మొట్టమొదటి సినిమాగా నిలుస్తుందని ఫ్యాన్స్ కూడా భావించారు. కానీ అంచనాలకి తగ్గట్టు సినిమా లేకపోవడం, తొలి రోజు తారాస్థాయి నెగిటివ్ టాక్ రావడంతో 100 కోట్ల ఆశలు పూర్తిగా గల్లంతయ్యాయి. రెండో రోజు నుంచే ప్రేక్షకులు ఈ హరిహర వీరమల్లుని తిరస్కరించడంతో బాక్సాఫీస్ వద్ద ఇది ఏమాత్రం సత్తా చాటలేకపోయింది. ఫస్ట్ వీకెండ్లో కొద్దో గొప్ప కలెక్షన్లైతే కలెక్ట్ చేయగలిగింది. కానీ వర్కింగ్ డేస్లోకి అడుగుపెట్టాక పూర్తిగా డీలా పడిపోయింది. అప్పటి నుంచి కోలుకోలేక పతనం కావడం, థియేటర్ రెంట్లు కూడా రాకపోవడంతో క్రమంగా ఈ సినిమాను తొలగిస్తూ వచ్చారు. చూస్తుండగానే కేవలం 2 వారాలు ముగిసేలోపే ఈ హరిహర వీరమల్లు భారీ నష్టాలతో దుకాణం బంద్ చేసుకోవాల్సి వచ్చింది.
ప్రపంచవ్యాప్తంగా 128 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిన ఈ సినిమా కేవలం 68 కోట్ల 80 లక్షల షేర్తోనే బిచానా ఎత్తేసింది. దీంతో 59 కోట్ల 20 లక్షల నష్టాలతో డబుల్ డిజాస్టర్ల జాబితాలోకి హరిహర వీరమల్లు చేరిందని ట్రేడ్ వర్గాలు తేల్చి చెప్పేశాయి. హరిహర వీరమల్లులోని సెకండ్ హాఫ్ పూర్తిగా నిరాశపరచడం వల్లే ఈ సినిమాకు డిజాస్టర్ అనే ముద్ర పడిందని సినీ పండితులు చెప్తున్నారు. ఫస్ట్ హాఫ్ తరహాలోనే సెకండ్ హాఫ్ కూడా కాస్త ఆసక్తికరంగా తీర్చిదిద్ది ఉంటే ఈ సినిమా రిజల్ట్ మరో లెవెల్లో ఉండేదని అభిప్రాయపడుతున్నారు. సనాతన ధర్మం అనే ట్రాక్తో పక్కదారి పట్టించకుండా కోహినూర్ వజ్రం చుట్టే థ్రిల్లర్గా మలిచి ఉంటే ఈ సినిమా అవుట్పుట్ బాగా వచ్చేదని అంటున్నారు. అప్పుడు ఈ సినిమా పక్కాగా కలెక్షన్ల వర్షం కురిపించి బ్రేక్ ఈవెన్ టార్గెట్ని ఎప్పుడో దాటేసి లాభాల వర్షం కురిపించేదని చెప్పుకొస్తున్నారు. కానీ సనాతన ధర్మాన్ని ఇరికించి అనవసరమైన ట్రాక్లతో హరిహర వీరమల్లుని పూర్తిగా గబ్బు పట్టించేశారని, అందుకే ఇది డిజాస్టర్ అయ్యిందని చెప్తున్నారు.
అయిపోయి.